మోకాళ్ళ నొప్పులతో నడవడం కష్టంగా ఉందా? కింద కూర్చొని పూజ చేయడం కష్టంగా ఉందా? కీళ్ళ నొప్పులతో మెట్లు ఎక్కడం కష్టంగా ఉందా? మోకాళ్ళ నొప్పి నుండి విముక్తి పొందే మార్గం ఇక్కడే ఉంది.
దాదాపుగా నాకు పది సంవత్సరాలు అవుతుందండి మోకాళ్ళ నొప్పులు వచ్చి. పది సంవత్సరాల నుంచి నేను చాలా మందులు వాడినా, నాకు తగ్గలేదు. నేను యూట్యూబ్లో చూశానండి, ఇది బీ బెటర్ అని చూసిన. చూడంగానే నేను కాల్ చేసినండి. కాల్ చేయంగానే త్రీ డేస్కు నాకు మందులు పంపించారు. నేను అప్పటి నుంచి మందులు వాడుతున్నా. నేను మూడు నెలలు అయిపోయిందండి. నాకు ఇప్పుడు మామూలుగా అయిపోయినా నేను మళ్ళీ ఎప్పటిలాగా నొప్పులన్నీ పోయినాయి, మంచిగా అయిపోయినా నేను. నాకు చాలా అంటే చాలా బాగా మంచిగా అయింది. ఇది దీన్ని ఆర్థో ఉర్జా అంటారు దీన్ని. దీన్ని ఏమో జాయింట్ సపోర్ట్. ఈ రెండు మందులు వాడినండి. రోజు పొద్దున రెండు, సాయంత్రం రెండు. కానీ నాకు చాలా బాగా అయిందండి. ధన్యవాదాలు.
నా మోకాలు నొప్పులు తగ్గినాయి. మోకాలు నొప్పులు ఉన్నవాళ్ళు బీ బెటర్ వారి ఆర్థో ఊర్జా వాడినట్లయితే మోకాలు నొప్పులు పూర్తిగా తగ్గుతాయని నా ఎక్స్పీరియన్స్తో చెప్పగలుగుతున్నాను.
ఫేస్బుక్లో ఆర్థో బీ BBETTER ortho Urja అని ఉంది, మోకాళ్ళ నొప్పుల గురించి ఇది. అయితే ఫేస్బుక్లో చూశాను, అప్పుడే ఫోన్ కాల్ చేశాను వాళ్ళకి. కాల్ చేసి ఒక బాటిల్ తెప్పించుకున్నాను. వన్ మంత్ వాడాను, కొంచెం బెటర్ అనిపించింది. నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంది మోకాళ్ళ నొప్పులు, ఇప్పుడు కొంచెం బెటర్ అనిపించింది. ఇప్పుడు మళ్ళీ బెటర్ అనిపించిందని మళ్ళీ ఇంకో ఇంకోసారి ఇంకో త్రీ బాటిల్స్ తెప్పించుకున్నాను అనమాట. త్రీ మంత్స్ వాడమన్నారు వాళ్ళు, తగ్గుతుందన్నారు. ఇప్పుడైతే తగ్గింది కొంచెము, పర్వాలేదు. అందుకోసం ఇంకోటి తెప్పించుకున్నాను, ఇప్పుడు వాడుతున్నాను అనమాట. తెప్పించుకోండి, మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది అనమాట. నాకు బాగా అనిపించింది బీ బెటర్ వాళ్ళది ఆర్థో ఉర్జా అనమాట, మోకాళ్ళ నొప్పుల గురించి. Thank you very much be better వాళ్ళకి, thank you.
మోకాళ్ళ నొప్పి ఇప్పుడు చాలా సర్వసాధారణమైన సమస్య, అన్ని వయసుల వారిని ఇబ్బంది పెడుతుంది. బీ బెటర్ వారి ఆర్థో ఉర్జా అనే ఆయుర్వేద ఔషధం నూట యాభై ఏళ్ల పురాతన పద్ధతి అయిన తైలపాక విధి అనే ప్రక్రియలో ముప్పై ఆరు ఆయుర్వేద మొక్కల మిశ్రమం ద్వారా తయారు చేస్తారు. బీ బెటర్ యొక్క ఆర్థో ఉర్జా మోకాళ్ళ నొప్పుల నుండి ఉపశమనం కలిగించడంలో ఒక ప్రభావవంతమైన మార్గం. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఆర్థో ఉర్జా రోజు ఉదయం ఒక క్యాప్సూల్, రాత్రి ఒక క్యాప్సూల్ వేసుకుంటే చాలు, మూడు నెలల్లో చక్కటి ఉపశమనం పొందుతారు.